Sir, మేము చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాము. SP sir, DSP sir, all the Chittoor police, V Kota police మనకి చాలా సాయం చేసిండారు. దానికి we are very very much thankful, sir. All the team, sir.
40 10 ಅವರ್ಸ್ದಲ್ಲಿ ನಮ್ಮ ಕೆಲಸ ಮಾಡಿಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ನಾವು ತುಂಬ ತುಂಬ ಥ್ಯಾಂಕ್ಸ್ಗಳು ಇದ್ದೀವಿ. ನಮಗೆ ಭಾಳ ಖುಷಿ ಇದೆ. ನಮಗೆ ಇಂಥ ಪೊಲೀಸವ್ರು, ಒಳ್ಳೆ ಪೊಲೀಸ್ ಜನ ಸಿಕ್ಕಿದ್ದಾರೆ. ನಾವು ಇಷ್ಟದಿಂದ ತುಂಬ ತುಂಬ ಅವ್ರು ಒಳ್ಳೆ ಆಗಲಿ ಅಂತ ಹೇಳ್ತೀವಿ.
All the we are great.
V Kota police, Chittoor full police, SP ಸಾಹೇಬರು, DSP, all circle inspector, all the police, we are very thankful for them. మేము ఎంత thanks చెప్తే కూడా అది తక్కువనే. అంత thanks. మంది ఐటమ్ రెండు దినం విత్ ఇన్ 48 అవర్స్లో మనకి సిక్కి మా చేతిలో ఇచ్చి ఉన్నారు. చాలా చాలా thanks.
Thanks to all the
Thank you, sir.
నీకు నీ బ్యాగ్లో నువ్వు ఈడే ఉండాల్సిందే.
ఇలా ఇదే ప్యానింగ్, ఇదే కావాలి.
అదే సార్, ఒక్క నిమిషం అయిపోతుంది, 10 నిమిషాలు. చిత్తూరు నుంచి అయిపోయింది అనుకున్నాను మళ్ళీ.
అందరికీ నమస్కారం. ఈరోజు వీకోటలో జరిగిన ఒక దారి దోపిడీకి సంబంధించి అందులో మనం ఇమీడియట్గా ఒక నలుగురు ముద్దాయిల్ని పట్టుకొని, అలానే పోయిన సొమ్ము మొత్తం 3.5 కిలోల వరకు బంగారం పోయింది. సో ఆ మొత్తం బంగారం కూడా మనం రికవరీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాము.
2/4/2025 అంటే ఈ నెల ఏప్రిల్ 2వ తారీఖున జరిగిన ఒక దారి దోపిడీ వీకోట లిమిట్స్లో. ఇందులో ఒరిజినల్గా వాళ్ళు చెన్నై నుంచి కేజీఎఫ్కి బంగారాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. దాన్ని అడ్డగించి ఒక కారులో కొంతమంది దుండగులు వచ్చి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం ఉందని తెలుసుకొని ఆ బంగారం మొత్తాన్ని 3.5 కిలోల బంగారం మొత్తాన్ని కూడా వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. కానీ మనకి ఆ సమాచారం 3వ తారీఖు మన స్టేషన్కి వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇందులో కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి చేతన్ కుమార్. ఇతను కేజీఎఫ్లో ఒక బట్టల వ్యాపారి మరియు బంగారం సంబంధించిన వాటిని వ్యాపారం చేసి కొనుగోలు చేసి అమ్మకాలు చేస్తుంటాడు. ఇతను చెన్నై నుంచి ఫ్రీక్వెంట్గా బంగారం తీసుకొని వెళ్ళి కేజీఎఫ్లో ఉండే వేరే వేరే దుకాణాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు. ఇదే రకంగా 2వ తారీఖు చెన్నైలో కొనుక్కొని కేజీఎఫ్ తీసుకెళ్తుండగా మనకి వీకోట లిమిట్స్లో నాయక్నేరి ఘాట్, ఈ ఘాట్ నందు వీళ్ళు తీసుకెళ్తున్న బంగారం ముందరగానే తెలుసుకొని దాన్ని ఆపి కొంతమంది ప్లాన్ చేసి ఈ బంగారాన్ని తీసుకొని వెళ్ళారు. సో మనకి 3వ తేదీన సమాచారం వచ్చిన వెంటనే మనం వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాము. ఇందులో మొత్తం నలుగురు ఇన్స్పెక్టర్లని 4 టీమ్స్గా పెట్టేసి అందరినీ కూడా వేరు వేరు రూట్స్లో ఎక్కడ జరిగింది, అలానే ఏ ఏ రూట్స్ నుంచి వాళ్ళు వచ్చారు, ఏ ఏ రూట్స్ నుంచి వెళ్తారు, మొత్తం ఇవన్నీ కూడా technical evidences, CCTV evidences gather చేయడం జరిగింది. ఈ గ్యాదర్ చేస్తున్న విషయంలో మనకు తెలిసింది ఏంటంటే ఎవరైతే ఈ కారులో వెళ్తున్నారో ఆ డ్రైవర్ ముక్రమ్ అనే వ్యక్తి, అతన్ని మనం A2గా యాడ్ చేసాము. ఈ ముక్రము ఆ పర్సన్ చేతన్ కుమార్ దగ్గరే చాలా కాలం నుంచి పనిచేస్తున్నాడు. ఈ విషయాన్ని అతను జైపాల్ అనే కేజీఎఫ్లో పనిచేసే ఒక కాంగ్రెస్ కౌన్సిలర్ అతనికి తెలియజేసి ప్లాన్ చేసి ఒక పథకం ప్రకారం మన వీకోట లిమిట్స్లో ఈ దారి దోపిడీని ప్లాన్ చేశారు. దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. సో మనకు వచ్చిన ఈ టెక్నికల్ ఎవిడెన్స్ అన్నింటినీ కలుపుకొని వీళ్ళని మనం ట్రేస్ చేసాము. ఇప్పటి వరకు మొత్తం 13 మంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు, ప్లానింగ్లో కానీ ఎగ్జిక్యూషన్లో కానీ, చెన్నై నుంచి వీళ్ళని ఫాలో అవుతూ కేజీఎఫ్ ద్వారా రావడం కానీ. సో మొత్తం 13 మందిని మనం ఐడెంటిఫై చేసాము. ఇందులో నలుగురు ఎవరైతే సరే మెయిన్ ప్లాన్ చేశారో జైపాల్ అనే వ్యక్తి, ఇతని వయసు 67 సంవత్సరాలు, ప్రస్తుతం కేజీఎఫ్లో కాంగ్రెస్ తరపు నుంచి కౌన్సిలర్గా ఉన్నారు ఇతన్ని. అలానే ఆ కారు డ్రైవర్ ముక్రమ్ అనే వ్యక్తి, ఇతని వయసు 42 సంవత్సరాలు, ఇతను కేజీఎఫ్లోనే ఉంటున్నాడు అతన్ని. అలానే ఈ ఎగ్జిక్యూషన్ చేసిన వ్యక్తులు కేఆర్ బాబు మరియు షణ్ముఖం, వీళ్ళిద్దరూ కూడా కేజీఎఫ్ వాస్తవులే. వాళ్ళిద్దరినీ కూడా మనం ఈ కేసులో మనం పట్టుకొని వీళ్ళు ఈ బంగారాన్ని అమ్మడానికి ప్లాన్ చేస్తున్నట్టు మనకు తెలిసి పక్కా సమాచారంతో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అది మనం ఫర్దర్గా ఎంక్వైరీ చేస్తున్నాము, అది ఎంతవరకు తీసుకొని వస్తున్నారు, ఏ షాప్ నుంచి కొన్నారు, ఏ షాప్ నుంచి తెచ్చారు అని చెప్పి. మళ్ళీ యాక్చువల్గా మన స్టేట్కి అసలు సంబంధమే లేదు.
సార్.
Prakash Venureddy.